హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Sunanda's Diaries and vlogs అండి. ఈరోజు చూడండి మా స్కూల్లో స్టాఫ్ మీటింగ్ ఎలా జరుగుతుందో చూడండి. అంటే gathering, teachers gathering, small meeting ఎలా జరుగుతుందో చూడండి. ఈరోజు సడన్గా మాకు మున్సిపాలిటీ అంటే ఆల్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో హెచ్ఎంస్ ప్రమోషన్ జరిగిందండి మున్సిపాలిటీస్లో. మా స్కూల్కి మా స్కూల్లో ఉన్న సీనియర్ మోస్ట్ టీచర్ వేరే స్కూల్కి హెడ్ మాస్టర్గా, వేరే స్కూల్లో ఉన్న సీనియర్ మోస్ట్ అసిస్టెంట్ మా స్కూల్కి హెడ్ మాస్టర్గా రావడం జరిగింది. ఆ సందర్భంగా చిన్న ట్రీట్ ఏర్పాటు చేయడం అయింది. మీకు అందరికీ తెలుసు యాజ్ యూజువల్. గంగా చూడండి ఎలా ఉందో. గంగా అప్పటికే అన్ని స్వీటు హాట్ అన్నీ తెప్పించి కాఫీ రెడీ చేసేసిందండి. అందరికీ పిల్లల సహాయంతో ఏ ఒక్కరు మిస్ కాకుండా బాగా అన్నీ ఏర్పాటు చేస్తుందండి. అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది, ప్రతి ఒక్కరు మిస్ కాకుండా చూస్తుంది. అలాగే ఈ స్కూల్ చూడండి టీచర్స్ అందరూ ఎంత సరదాగా తినుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారో. మా స్కూల్ అంటే ఇలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అందరూ ఒక ఇంటి వాళ్ళలాగా కలిసిమెలిసి ఉంటారు. అందరూ కలిసి చాలా హార్డ్ వర్క్ చేస్తారు స్కూల్ని ముందుకు తీసుకుపోవడానికి. అందరూ ఎటువంటి పరిస్థితుల్లోనూ క్లాసెస్ కంప్లీట్గా రన్ చేసుకుంటూ సిలబస్ కంప్లీట్ చేసుకుంటూ ఇలా చాలా చాలా బాగా స్కూల్ను రన్ చేయడంలో ప్రతి ఒక్కరూ దోహదపడతారండి. అందుకే మా స్కూల్ అంటే చాలామందికి చాలా ఇష్టము. మా స్కూల్కి హైయెస్ట్ స్ట్రెంగ్త్ ఉందండి. ఈ స్ట్రెంగ్త్ కారణం అంతా మా స్కూల్ టీచర్సే అని మేము ఘంటాపదంగా చెప్తాం అందరము. కాబట్టి ఇలాంటి స్కూల్కు కొత్తగా మాతో పాటు వేరే స్కూల్లో పనిచేసిన స్కూల్ అసిస్టెంట్గా వర్క్ చేసి వెరీ హెల్ప్ఫుల్ క్యాండిడేట్ అయిన విజయభాస్కర్ సార్ గారు హెచ్ఎంగా వచ్చారండి. అలాగే మా స్కూల్లో మాకు ఇన్ని రోజులు మాకు చాలా ఆత్మీయ సోదరిగా ఉన్న మా స్కూల్ అసిస్టెంట్గా ఉన్న లక్ష్మీ నరసమ్మ మాకు వేరే స్కూల్కి హెచ్ఎంగా పోవడం ఒక పక్కన బాధాకరం అయితే, సార్ రావడం ఒక పక్క ఆనందంగా ఉంది. రెండు ఎలా షేర్ చేసుకోవాలో అర్థం కాకుండా ఉందండి. నేను ఇద్దరితో కలిసి వర్క్ చేశాను కాబట్టి నేను కొంచెం మోడరేటర్గా అందరికీ సార్ గురించి కొంచెం విషయాలు చెప్తూ ఉన్నాను. సార్ వలన ఎంత ప్రశాంతమైన పాలన అడ్మినిస్ట్రేషన్ ఉంటుందో నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నానండి మా టీచర్స్ అందరికీ. అలాగే కొన్ని సార్ కూడా ఈ స్కూల్ గురించిన కొత్త విషయాలు ఏమైనా ఉన్నాయేమోనని అలా చెప్తూ ఉన్నాను. ఇదే టైంలో మా స్కూల్లో మాతో పాటు ఈ స్టాఫ్ మీటింగ్లో నిన్న మొన్న కబడ్డీ పోటీలు జరిపి పిల్లలకంతా ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేసి ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేసిన రోటరీ ఇన్నర్ వీల్ మహిళా మనులు కూడా ఉన్నారండి. వాళ్ళతో కూడా మా స్టాఫ్ ఎంగేజ్ అవుతున్నారు. మా పీఈటీ మేడము మా స్కూల్లో ఉండే కొన్ని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండి ఏమైనా లోటు పాట్లు ఉంటే ఏదైనా డొనేషన్స్ ఇప్పించవలసిందిగా వాళ్ళని కోరడమైనది. మా స్కూల్కి మైక్ సెట్ లేదు అన్న విషయము పీఈటీ మేడం లక్ష్మీ మేడం గారు ఈ సందర్భంగా అంటే ఈ గ్యాదరింగ్ సందర్భంగా చెప్పి ఇన్నర్ వీల్ క్లబ్ వాళ్ళకి ఏదైనా వీలుంటే హెల్ప్ చేయమని చెప్పింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ స్కూల్లో ఉన్న స్టాఫ్ అంతా కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటారని చెప్పి నేను విజయభాస్కర్ సార్కి చెప్పడం జరుగుతూ ఇలా చాలా పొలైట్ డిస్కషన్స్, చాలా బాగా మీటింగ్ సాఫీగా జరిగిపోయిందండి. అందరూ ఈరోజు కొబ్బరి లడ్డు అండ్ సమోసా చాలా టేస్టీఫుల్వి తెప్పించింది గీత, అందరూ తింటూ ఉన్నారండి. ఈ టైంలో మన పీఈటీ మేడం గారు లేచి వాళ్ళకి తన కోరికలు ఏదో చెప్తుందండి. అంటే ఏదైనా లోటుపాట్లు ఉంటాయి కదండి స్కూల్కి, అలాంటివి చెప్తూ ఉంది. ఒకసారి మీరు కూడా ఆమె మాటలలో వినండి.
మేడం, ఎక్కువ రేట్ ఎక్కువ అవుతాయి. పెద్ద డెస్క్ మనము అది తీసుకొస్తాం చూడండి, రెంట్కి ఎట్లా తీసుకొస్తాం, అవి రేట్ ఎక్కువ అవుతాయి. ఫస్ట్ రెస్పాండ్ అయినారు మేడం వాళ్ళు. ఎప్పుడైనా అవకాశం ఉంటే ఇవ్వండి, స్కూల్కి హెల్ప్ చేయండి. Thank you so much madam, మంచి కార్యక్రమం జరిపారు.
మా పీడీ మేడం గారు మా స్కూల్కి మైక్ సిస్టమ్ లేదని, పిల్లలకి అలా మైక్ సిస్టమ్ లేకపోవడం వల్ల ఎక్కువ ఆనందంగా లేకపోతున్నారని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏదైనా వీలు ఉంటే చూడమని చెప్తే ఇన్నర్ వీల్ క్లబ్ మాజీ ప్రెసిడెంట్, ప్రజెంట్ సెక్రటరీ హోదాలో ఉన్న సరస్వతి మేడం గారు లేచి, లేదండి ఈ ఫండ్స్ అంతా ఉండవు, కాకపోతే ట్రై చేస్తాము డొనేషన్స్ అని చెప్పారు. అనుకున్నట్టుగానే వాళ్ళు ఒక్కరోజుకే మంచి డోనర్ని పట్టుకొచ్చారండి. చెప్పారు అన్నట్టుగానే వాళ్ళు మంచి డోనర్ని సెలెక్ట్ చేసుకొని ఇమ్మీడియట్గా మరుసటి రోజుకి వాళ్ళు, అంటే ఈ రోజుకే మాకు మైక్ సిస్టమ్ ఏర్పాటు చేసేసారండి. మాకు మంచిగా డొనేట్ చేశారు వాళ్ళు. దీనికి thank you so much for Inner Wheel Club అండి. నేను యాక్చువల్గా ఇన్నర్ వీల్ క్లబ్ మెంబర్ అయినా కూడా ఈ డొనేషన్స్ రాబట్టి మైక్ సిస్టమ్ తీసుకోవడంలో ప్రెసిడెంట్ గారు అండ్ మిగతా టీం అంతా చాలా మంచిగా వర్క్ చేసి మంచి డోనర్ని తీసుకొచ్చి ఈరోజు మైక్ సిస్టమ్ మాకు అందజేశారండి. ఇంకా ఈ సందర్భంగా విజయభాస్కర్ సార్ గారు కొన్ని మాటలు చెప్తున్నారు, చూడండి, వినండి మీరు. తనతో పాటు జాబ్లో జాయిన్ అయిన మేడమ్స్ ఉన్నారు, ఇందులో తన కింద వర్క్ చేసిన చాలామంది, తనతో పాటు వర్క్ చేసిన టీచర్స్ ఉన్నారు అని చెప్పి సార్ గారు చెప్పడం జరిగింది. అలాగే సార్ ఈ రోడ్డు మీద ఉండడం వల్ల ఎక్కువ అధికారుల తాకిడి ఉంటుందని అందరూ కలిసికట్టుగా కలిసి ముందుకు వెళ్ళాలన్న హోప్తో ఉన్నామని చెప్పారు. అలాగే ప్రతి ఒక్కరూ టీచర్స్, నేనేం పెద్ద సపరేట్ పోస్ట్ ఏం కాదండి, నేను ఒక టీమ్ లీడర్ లాంటి వాడిని, అంతే. అందరం కలిసికట్టుగా టీం లాగా వర్క్ చేసుకుంటూ పోదామని సార్ చాలా హంబుల్గా చాలా ఫ్రెండ్లీగా అందరికీ చెప్పారండి. సార్ గారి పరిపాలన కోసం అందరూ వెయిట్ చేస్తున్నామని మేము కూడా తెలిపాము. అందరూ విజయభాస్కర్ సార్ గారి నేతృత్వంలో ఈ స్కూల్ ఎలా ముందుకెళ్తున్నది అన్న ఆశతో అందరూ వెయిట్ చేస్తున్నారండి. ఇలా ఈరోజైతే మా స్కూల్లో మంచిగా అందరూ కలిసి గ్యాదర్ అవ్వడము, అందరూ సరదాగా మాట్లాడుకోవడము, అందరూ స్నాక్స్ కలిసికట్టుగా తిని హ్యాపీగా ఫీల్ కావడము, ఇలా ఈరోజు గడిచిపోయిందండి. కొత్త హెడ్ మాస్టర్ గారికి ఈ స్వాగతం లాగా, అలాగే మా స్కూల్లో ఉన్న లక్ష్మీ మేడం గారికి ప్రమోషన్ రావడం వల్ల, వేరే స్కూల్కి పోవడం వల్ల కొద్దిగా మనసులో బాధతో కూడా ఈ స్మాల్ ట్రీట్ ఏర్పాటు చేయడం జరిగినది. కానీ ఇది పర్మనెంట్ కాదండి, మళ్ళీ చేస్తాం.
పూర్తి స్థాయిలో ఉండరు, సగం అటు సగం ఇటు ఉంటారు, యావరేజ్ ఎక్కువ ఉంటారు, యావరేజ్ తక్కువ ఉంటారు, సో బిలో యావరేజ్ ఉంటారు, అబో యావరేజ్ ఉన్నారు. 595 మార్క్స్ వచ్చారు అక్కడ జిల్లాలో టాలెంట్ అవార్డు తీసుకున్నారు. కాబట్టి మనమంతా టీం మేడం, మన టీం లీడర్ అంతే, ఇంకేం లేదు. హెడ్ మాస్టర్ మనకి ఓదర్ ఫాస్ట్గా వేశాడు, బ్యాటరీ పెట్టినాక ఆ క్యాట్ పెట్టకపోతే వేస్ట్ అయిపోతుంది. అంటే అందరూ కలిసి పనిచేస్తేనే విజయం మనకు. కాబట్టి సాధ్యమైనంత వరకు నేను 10 డేస్ నుంచి సెలవులో ఉన్నాను.
అందరూ కలిసి పనిచేస్తేనే సమిష్టిగా ముందుకు తీసుకెళ్దాం ఈ స్కూల్ అని సార్ చెప్పడం జరిగిందండి.
అమ్మగారు చనిపోయి
సార్ గురించి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నా మన స్టాఫ్కి రిగార్డింగ్ అడ్మినిస్ట్రేషన్.
మేడం గారు ఒక సంవత్సరం మా దగ్గర పనిచేశారు.
సార్ దగ్గర అంటే ఆల్మోస్ట్ అక్కడ గీతా హెచ్ఎంగా ఉన్నా కూడా నేను 1 ఇయర్ కూడా లేదు సార్ మ్యాక్సిమం ఉన్నారు. కానీ సార్ అడ్మినిస్ట్రేషన్లో వెనక ఉండే వాళ్ళందరికీ ఎవ్వరికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఆ స్కూల్లో నేను గమనించింది. హెచ్ఎం అనే దానికన్నా సారే ముందుగానే ఎనిమిదికే పోయి, ఎందుకంటే నేను స్టడీస్ పోయినప్పుడు సార్ ఒకడే ఉండేవాళ్ళు అక్కడ. కాబట్టి మనకి ఏ అలాంటి అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏదైనా కొత్తవి ఏదైనా ట్రైనింగ్ అంట, ఈ ఫుడ్ అంట, అవంతా సారు చాలా అప్డేట్గా ఉంటాడు. కాబట్టి మనం కూడా దాన్ని అట్లే పంపిస్తాడు. మనం సార్కి ఏం సార్, మీకు నేను చెప్పేది ఏంటంటే మా స్కూల్ తరఫున ఇప్పుడు మేము కూడా ఒక మిడిల్ ఏజ్ దాటినాము. ఇక్కడ కొంతమంది యంగ్స్టర్స్ పిల్లలు ఉన్నారు. గంగాధర్ నాయుడు ఇక్కడ మోస్ట్ యంగ్ యువరాయ అమ్మాయి యువరాయ, అక్కడ గీత, ఇంకొక అమ్మాయి లక్ష్మీనారాయణ, వీళ్ళంతా టెక్నాలజీ పరంగా ఇక్కడ గంగా, వీళ్ళు ఇంకా కొంతమంది పేర్లు చెప్పలేదు అనుకోవద్దని, వీళ్ళంతా చాలా అలర్ట్గా ఉంటారు సార్. మీరు ఏం చేసినా కూడా వాళ్ళు బాగా హెల్ప్ఫుల్గా ఉంటారు.
వాళ్ళ దగ్గర నేను నేర్చుకున్నాను టెక్నాలజీ.
మమ్మల్ని కూడా వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు, మమ్మల్ని కూడా వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి మీరు అలాంటి భయాలు ఏం పెట్టుకోవద్దండి. చాలా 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 హంబుల్గా ఉంటారు అందరూ, చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు.
మేడం ఎక్కడంటే ఇంప్రెస్ అయినారంటే మనకు ట్రైనింగ్ వచ్చినాయి మేడం వరుసగా ఆన్లైన్లో, దానికి ఆన్సర్ నేను ఇక్కడ తీసుకొచ్చి మనం ఈజీ చేయొచ్చు దాన్ని.
ఒక పని చెప్పినారనుకోండి సార్ ముందుగానే మనకి
అది ఆలోచిస్తే చేయలేం. అందుకని నేను ఇంట్లో టైం ఉన్నప్పుడు పేపర్లు రాసి పెట్టినాను, అవి చేస్తాం అంతే, ఇంకేం లేదు.
సారు గంట గంట కూర్చొని క్వశ్చన్ రాసి క్వశ్చన్ రాసి ఆన్సర్, అవి జిగ్జాగ్గా వస్తున్నాయి కదా, క్వశ్చన్ ఆన్సర్, క్వశ్చన్ ఆన్సర్, క్వశ్చన్ మనకి తెచ్చి పెడతారు సారు.
అవి అక్కడే చేసాం అంతే, ఇంకేం లేదు.
కాబట్టి ఏదైనా సార్ ముందు అలర్ట్గా ఉంటారు, మనం స్మూత్గా ఉండడమే సార్.
4 మాడ్యూళ్ళు ఆన్సర్ రాసి పెట్టి స్కూల్లో పెట్టాను, అందరూ దాన్ని ఆన్సర్ చేసుకునేదానికి ఈజీగా ఉంటుంది, టైం వేస్ట్ కాకుండా.
అందరూ చాలా Not only మా సరస్వతి పూజ బ్యాచ్ ఉన్నారు సార్ ఇక్కడ కూడా. మీరు అక్కడ ఏం చేశారో అవన్నీ ఇక్కడ కూడా కంటిన్యూ చేయండి.
నేను కూడా సార్ గురించి కొన్ని మాటలు చెప్పడం జరిగిందండి. సార్ అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్దామని చెప్పి సెలవు తీసుకుని వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోయారండి.